పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకు చదివించాల్సిన వయసులో నీకు చదివేటయ్యా?
మీ పిల్లలు పంపించి ఒళ్ళో కూర్చోబెట్టి చదివిస్తా.
ఇలా అనేసిడిటి. మా పాప అయితే ఇన్ టైంలో ఫస్ట్ క్లాస్ లో పాస్ అయింది. మా అమ్మాయిని చూసి గుర్తు తెచ్చుకో.
అమ్మాయిలు చూడటం వల్లే 10 ఏళ్ళు ఎట్టింది.
మిస్టర్, ఏం చేస్తున్నావు?
తెల్లా ఇదే కాలేజీలో 10 సంవత్సరాలు డిగ్రీ చేస్తున్నా.
అందరిలో ఉన్నప్పుడు ఏమండి అని పిలవమని చెప్పానా?
మరి ఎవరు లేనప్పుడు?
శేషం.
మూసాం.
క్రికెట్ ఆటగాళ్ళకి కళ్ళు కనిపించకపోతే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
ఎంపైర్లు చేస్తారు.
మన భోగేశ్వరరావు గోకాడంట.
ఏ దానికి గోల్డ్ లేవా?
ఏ గోకడం అంటే ఆ గోకడం కాదు.
అంటే ఈ చదవడాలు పాస్ అవడాలు మన వల్ల ఈ పని కాదురా.
మిమ్మల్ని లవ్ చేస్తున్నాడు.
కనీసం కారైనా ఉందా?
విమానం అంత విశాలమైన మనసుంది.
మనసా? అది మడిచి.
మొన్న సరాసరి వెళ్ళి కలిసి చెప్పేశాను రా. చూడు కల్పన, ఆ రాకేష్ లాగా నేను అంత అందగాని కాదు, రాకేష్ లాగా నా దగ్గర కార్లు అవి లేవు, రాకేష్ లాగా నేను పెద్దగా చదువుకోలేదు, రాకేష్ లాగా నా దగ్గర 5 లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను కల్పన అని చెప్పేశాను రా.
అయితే ఏమంది?
ఇవన్నీ సర్లే గానీ ముందా రాకేష్ గారి అడ్రస్ చెప్పమంది. అన్నట్టు అడగడం మంచిపోయినా నీకు అంజలికి తెగిపోయిందంటగా.
అంత అర్థం ఏంట్రా నీకు దరిద్రం?
నేను జస్ట్ ఆనందం జాగా. మురళిగాడు అక్కడ మన వాళ్ళందరికీ పార్టీలు ఇచ్చేస్తున్నారు తెలుసా? అవును, నిన్ను వదిలేస్తే అంజలి అన్నవరం వెళ్ళి సత్యనాథం చేస్తాడు మొక్కుందంటగా. నిన్న వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ట్రైన్ లో అన్నవరం వెళ్ళిందంట.
ఇంటికైనా.